ఇది పోయినసారి పుణ్యగిరి పెట్టాను కదండి, దాని కంటిన్యూషన్ అనమాట. అంటే మధ్యాహ్నం టైంలో మేము పుణ్యగిరి అయిపోయిన తర్వాత ఇంకా విజయనగరం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం అనమాట. అక్కడే ఈ గాంధీ బొమ్మ ఉంది.
హాయ్ అందరికీ, తిన్నారా అందరూ? నేనైతే ఇప్పుడే తిన్నాను. సో మేమందరం ఇప్పుడు చింతపల్లి beach చింతపల్లి బీచ్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి గోవిందపురం టెంపుల్కి వెళ్తున్నాము.
మమ్మల్ని కూడా తీసుకెళ్తావా?
సో ఆటోలో ఉన్నాము ఇప్పుడు. ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం.
మమ్మల్ని కూడా తీసుకెళ్తావా? ఎవరెవరు వెళ్తున్నారు? మీ ఆయన ఎక్కడా?
ఈ ఆటో మాట్లాడుకోవడానికి చాలా తతంగం అయితే జరిగిందండి. మేము విజయనగరంలో భోజనం చేసేసి అక్కడ గోవిందపురానికి ఎలా వెళ్ళాలని ఎంతమందిని అడిగినా, ఎంక్వైరీ రూమ్లో అడిగినా కూడా ఎవ్వరూ కరెక్ట్గా సమాధానం అయితే చెప్పలేదు. లాస్ట్కి తెలుసుకొని అయితే వెళ్ళాం. ఎలా వెళ్ళాం అనేది ముందు ముందు చెప్తుంటాను, వినండి. ఇదైతే పెద్ద చెరువులా కనిపించింది. ఏంటని ఆ ఆటో ఆయన్ని అడిగితే హుసేన్ సాగర్ లా లాగా అమ్మ అని అన్నాడు. అంటే మురికి నీళ్ళంట, అందులో కొన్ని వచ్చేస్తాయంట, అందుకే దానికి హుసేన్ సాగర్ అని పేరు పెట్టేశారు.
ఫైనల్గా చింతపల్లి బీచ్కి వచ్చేసాం. నాయనకున్నదే బీచ్. అమ్మా, ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మళ్ళీ గోవిందపురం టెంపుల్కి అయితే వెళ్ళాలి. అది సిక్స్కి క్లోజ్ అన్నారు, తొందరగా వెళ్ళేసి రావాలి.
ఎక్కడికి వచ్చావు? నువ్వు నాకు మళ్ళీ నాకు మళ్ళీ చెప్పు.
చింతపల్లి బీచ్కి వచ్చేసాం. జనాలు చాలా మంది వచ్చారు.
ముందు ముందు చెప్తాను అని అన్నాను కదా, అదేంటంటే యాక్చువల్గా విజయనగరం బస్ స్టాండ్కి వెళ్ళి గోవిందపురానికి ఎలా వెళ్ళాలి అని అడిగితే ఎవరిని అడిగినా కరెక్ట్ అడ్రస్ అయితే చెప్పలేదనమాట. ఫైనల్గా అక్కడ పండ్లు అవన్నీ అమ్ముతారు కదా బయట వైపు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు. అక్కడ నుంచి అక్కడ బ్రిడ్జ్ ఏదో అని చెప్పారండి. అక్కడికైతే వెళ్తే తిట్టనో ఏదో చెప్పారు. అక్కడికి వెళ్తే అక్కడ నుంచి ఆటోలు ఉంటాయని అన్నారనమాట. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని మేమైతే చ ఫైనల్గా చింతపల్లి బీచ్కి వచ్చాం అనమాట. ఈ చింతపల్లి బీచ్కి వచ్చేటప్పుడు కూడా ఆటో అయినా బీచ్ బాగోదు, అక్కడంతా స్మెల్ వస్తుంది, చేపల కంపు అది ఇది అని అన్నాడు. కానీ కాదు మేము వెళ్ళాల్సిందే అని చెప్పేసి బీచ్కి అయితే తీసుకొని వచ్చాము. ఫైనల్గా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ ఒక టెంపుల్ కూడా చూపించాను కదా ఇప్పుడు. నిజంగానే ఆయన చెప్పినట్టుగానే మొత్తం చేపలు అయితే ఉన్నాయి కానీ స్మెల్ కూడా ఉంది, మొత్తం మట్టి, అంత ఏం బాగాలేదు బీచ్. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఏం బాగాలేదు, లోపలికి వెళ్ళినాకైతే చాలా బాగుందన్నమాట. టెంపుల్ చూపించాను కదా, ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, చాలా దూరం ఉంది. మీకు జూమ్ చేయబట్టే దగ్గరగా కనిపిస్తుంది అనమాట. ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, అంత టైం లేదు. ఇక్కడైతే పిల్లలు ఎవరో గాలిపటాలు కూడా ఎగరేస్తూ ఉన్నారనమాట. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు, మమ్మీ డాడీ నేను ముందైతే వెళ్ళిపోయాం. మా ఆయన కూడా వెనక వస్తున్నాడు అనమాట. అప్పుడే సన్ సెట్ అవుతుంది, సూర్యుడు ఇంకా కొంచెం డార్క్గానే ఉన్నాడండి. అప్పటికి టైం ఎంత అయింది, ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. మేము ఆ టైంకి వచ్చాము కాబట్టి కొంచెం వెదర్ అనేది కొంచెం బాగుంది, మరీ ఎండగా లేకుండా మరీ చీకటి పడినట్టుగా కాకుండా బాగుంది. ఇక్కడైతే చాలా అంటే చాలా బోట్స్ ఉన్నాయన్నమాట. మొత్తం బోట్సే ఉన్నాయి. దా నడవడానికి దారులు తప్పితే అసలు మామూలుగా ఎక్కడన్నా బీచ్ చూస్తే ఎలా ఉంటుంది మనకి తెలుసు కదా, బీచ్ ఎలా ఉంటుందో. ఇక్కడ కానీ ఫుల్ బోట్లు ఉన్నాయన్నమాట. ఈ నెట్ ఏంటంటే చేపలు పట్టడానికి, మీ అందరికీ తెలుసుగా. దానికి ఉన్న తెల్ల తెల్లవి ఏంటి అంటే రాళ్ళు లాగా అనమాట. అంటే చేప పడినప్పుడు బరువు ఆపాలి కదా, అందుకని అలా చిన్న చిన్న రాళ్ళు అయితే కడతారనమాట. ఏంటియో తెలీదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మమ్మీ ఎప్పుడు వెనకెనకే ఉంటుంది, ఈసారి ఏంటో ముందే ఉందనమాట. ముందే వెళ్ళిపోయింది మా అమ్మ అయితే. నేను మా డాడీ వెనకనే ఉన్నాము. మేము కూడా ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. అలలు అయితే చాలా పైకి వస్తున్నాయి అనమాట. అండ్ ఇక్కడ ఇసుక ఏంటంటే మొత్తం బ్లాక్ బ్లాక్ ఇసుక, వైట్గా ఉంటుంది కదా ఎక్కడైనా, ఇక్కడంతా నల్ల ఇసుక అనమాట. అసలు బాగోలేదు, అంత సాటిస్ఫాక్షన్గా అనిపిలా, కానీ చాలా దగ్గరగా ఉన్నట్టుగా అనిపించింది అనమాట సముద్రం అయితే. జనాలు చూసారు కదా, కిక్కిరిసిపోయి ఉన్నారు. చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇటు సైడ్ చూస్తే ఇంకా అన్ని కొండలు ఉన్నాయి, అవన్నీ మీకు మళ్ళీ చూపిస్తాలేండి. మా ఆయన ఇప్పటిదాకా దూరంగా ఉండి వీడియోలు తీశాడు కదా, ఇంకా మా దగ్గరికి అయితే వస్తూ ఉన్నాడు అనమాట. మేమేమో స్టార్టింగ్లోనే ఉండి మునుగుతూ ఉన్నాము. అప్పటికి చాలా అయితే చలిగా ఉంది.
చలి చలి.
మేము అంత దూరంగా నిలబడ్డా కూడా చాలా పెద్దలు అయితే వస్తున్నాయి. లోపల కొండల్లాగా ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా అక్కడ మా ఆయన నుంచొని నీళ్ళతో ఆడుకొని కాసేపు ఫోటోలు దిగి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. నీళ్ళు అయితే చాలా ఎత్తున వస్తూనే ఉన్నాయి. అప్పటికి వెనక ఇది కైట్ ఎగురుతుంటే చూడు చూడు అంటేను ఇంకా అది మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మళ్ళీ మా ఆయనకి ఇచ్చేసి కెమెరా, నేను మా నాన్న అయితే ఆ కొండల మీద నుంచొని కొన్ని ఫొటోస్ అయితే దిగి వీడియోస్ తీసుకొని అలా కాసేపు ఒక అరగంట ముప్పై గంట దాకా అయితే ఎంజాయ్ చేసాము. ఇదంతా కొండలు కొండలుగా ఉంది కాబట్టి ఇంకా లేడీస్ అయినా కానీ దాని మీద కూర్చుంటే మునిగిపోయేటట్టు ఉందన్నమాట. అలా ఉంది. అక్కడ మీకు దూరంగా ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, ఆ అలలకి కొట్టుకొని ఆంజనేయ స్వామి విగ్రహం అయితే బయటకు వచ్చిందండి. ఎలా వచ్చిందో తెలీదు, కొంచెం పెద్ద విగ్రహంగానే ఉంది అది, తెలియదు కానీ బయటకైతే వచ్చిందనమాట. ఇంకా ఆ కొండలు అయితే కొంచెం పాచి బట్టున్నాయి, వాటి మీద నుంచుంటే ఎక్కడ జారిపోతామా అని భయం వేసింది. కానీ ఫోటోల కోసం అవన్నీ ఎక్కామన్నమాట. అండ్ నేను ఇక్కడ కాసేపు కొంత ఆడుకున్నాను కూడా. ఇదిగోండి ఇక్కడ ఆడుకుంటున్నా చూడండి, వాటర్ వస్తే పరిగెత్తడము. ఇవన్నీ కొన్ని కొన్ని షార్ట్స్ కూడా తీసాము, అవన్నీ షార్ట్లో పోస్ట్ చేస్తాను. అండ్ నా ఫొటోస్ ఇక్కడ ఏమైతే ఫొటోస్ దిగామో అవన్నీ కూడా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను చూడండి. అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయి. మా ఆయన చాలా లోపలికి వెళ్ళాడు, అంత దూరం వెళ్ళొద్దు, వెనక్కిరా వెనక్కిరా అని నేనైతే కేకలేస్తూ ఉన్నాను అనమాట. నేను దూరంగా నిలబడి, అంటే నాకు వాటర్ అంటే భయం అనమాట.
అందుకని మే నేను మా అమ్మ ఎప్పుడు దూరంగానే ఉంటాం, దగ్గరగా అంత తొందరగా వెళ్ళమన్నమాట. కొంచెం అలవాటు అయితేనే లోపలికి వెళ్తాం. ఇది ఏదో లాస్ట్ ఒక వీడియోలో కూడా నేను చెప్పాను నాకు తెలిసి, మళ్ళీ చెప్తున్నాను. మా ఆయన అయితే చాలా లోపలికి వెళ్ళాడు అప్పటికి. అంటే కొంచెం దూరం లోపలికి వెళ్తేనే నా ప్యాంటు మొత్తం తడిపేసింది, నా టాప్ మొత్తం కూడా తడిపేసింది అనమాట. అందుకే మా ఆయన్ని అయితే వెళ్ళొద్దన్నాను. ఈలోపు బోట్ వస్తుంది, జనాల్ని ఎక్కించుకొని ఆల్రెడీ చాలా బోట్స్ లోపలికైతే వెళ్ళినాయి అనమాట. ఒకరిని డ్రాప్ చేయడానికి అయితే వస్తుంటే వాళ్ళు దూరం నుంచి చేతులు ఊపుతూ జరగండి పక్కకు జరగండి పక్కకు జరగండి అని చెప్పి సైగలు చేస్తూ ఉన్నారనమాట. జనాలేమో పక్కకు జరగట్లేదు, మునగడంలోనే సరిపోయింది వాళ్ళకి. అంటే అటు సైడు ఇప్పుడు మీకు ఇందాక చూపించిన సైడ్ అంతా కొండలు కొండలుగా ఉంది, కానీ మాకు లెఫ్ట్ సైడ్ అంతా కూడా ప్రశాంతంగా ఉందన్నమాట. సీ మొత్తం బాగుంది. అటు సైడే వస్తున్నాయి బోట్స్ అన్నీ, అక్కడ నుంచే స్టార్ట్ అవుతున్నాయి, అక్కడికే వస్తున్నాయి అనమాట మళ్ళీ. సో ఫైనల్గా బోట్ అయితే ఒడ్డుకు చేరుకుంది. బోట్ సారీ బోటు ఒడ్డుకు చేరుకున్న తర్వాత ఎలా చేస్తారంటే ఒక స్టిక్ లాంటిది అయితే వేస్తారనమాట. స్టిక్ వేసి ఆపేసి అక్కడ నుంచి అక్కడ దూరంగా ఒక ట్రాక్టర్ అయితే కనిపిస్తుంది. అది తీసాం వీడియో, మరి మీకు చూపించానో లేదో తెలీదు. ఒక ట్రాక్టర్కి అయితే కట్టేశారనమాట. అప్పుడు పీపుల్ ఆ లోపల జనాలందరూ కూడా దిగారనమాట. ఇగోండి అక్కడ స్టిక్ లాగా వేస్తారు చూడండి, అది మీకు కనిపించిందో లేదో నాకైతే తెలియదు కానీ అలా చేశారనమాట. అది ఇప్పుడు కనిపించింది, స్టిక్ లాగా వేశారు కదా, అది వేసి ఆపేస్తారనమాట. అప్పుడు జనాలందరూ దిగుతారు. అక్కడ నుంచి కొంచెం ఒడ్డుకి తాడైతే కట్టేస్తారనమాట. ఇక ఇక్కడ షిప్పులు ఖాళీగా ఉన్నాయి కదా అని నేను పైకి ఎక్కి కాసేపు ఆడుకొని కాసేపు ఫోటోలు దిగి అలా సరదాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. అంటే చింతపల్లి ఇక్కడ బీచ్లు మామూలుగా ఇటు సైడ్ వైజాగ్ సైడ్ అంతా బీచ్లే కదా, వైజాగ్ విజయనగరం ఇవన్నీ బీచ్లే కాబట్టి వైజాగ్లో కూడా సేమ్ కొండలు కొండలుగా ఉంటుంది, ఇక్కడ కూడా అలాగే ఉందన్నమాట బీచ్ అయితే కొంచెం బాగుంది. అండ్ ఇక్కడ మా నాన్న బోటు ఇలా తిప్పుతారు అలా తిప్పుతారు అని చెప్పి తిప్పి చూపిస్తూ ఉంటే ఇంకా మా ఆయన అయితే వీడియోలు తీస్తూ ఉన్నాడు అనమాట.
బీచ్ పని అయిపోయింది. టైం ఫైవ్ టెన్ అయింది. ఇప్పుడు కోవెల దగ్గరికి వెళ్తే సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ అన్నారు కాబట్టి ఈలోపు చూసుకోవాలి. సో స్పీడ్గా వెళ్ళిపోదాం, మన చేతిలో ఆటో ఉంది కాబట్టి. బీచ్ దగ్గరికి వెళ్తే రావాలనిపించదు అనమాట. పది పావు గంటలో వచ్చేద్దాం అనుకున్నాం, అరగంట అయినా కూడా రాలేదు. ముప్పై గంట అవుతుంది ఆల్మోస్ట్ వచ్చి.
ఇంకా పాపం ఆటో ఆయన మా కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేసి చేసాడనమాట. ఇంకా ఫైనల్గా మేము వచ్చిన తర్వాత మమ్మల్ని కోవెల దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాడు. ఇది టెంపుల్ అని చెప్పకూడదండి, కోవెల అని అంటారనమాట. కృష్ణ కోవెల అనేసి అంటారనమాట. అక్కడికైతే వచ్చాము. బయట నుంచి చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం వెలుతురుగా ఉందని చెప్పేసి ఇంకా అక్కడే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట, నేను మా మమ్మీ వాళ్ళు అందరము. బయట చూసారు కదా, పెద్దది కృష్ణుడు రథం మీద కూర్చొని చారియట్ మీద కూర్చొని ఉన్నాడు. నాలుగు రథాలు నాలుగు గుర్రాలు అయితే ఉన్నాయి ముందు వైపు. అండ్ పక్కనే పెద్ద నంది. మరి బయట నుంచి చూసి మురిసిపోతే చాలదు కదా, లోపల ఇంకా చాలా చాలా ఉంది. మరి అవన్నీ కూడా చూడాలి కాబట్టి
ఇంకా లోపలికైతే వెళ్దారండి. ఇదే ఎంట్రన్స్ అనుకున్నాం మేమైతే, అది ఎంట్రన్స్ కాదు, ఎగ్జిట్ అనమాట. టైమింగ్స్ చూసారు కదా, ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం సిక్స్ వరకే ఉంటుంది కోయిల్ అయితే. ఇది మాకు ఎప్పుడు తెలిసింది, మేము సముద్రానికి వెళ్ళేటప్పుడు చూస్తే సాయంత్రం సిక్స్కి క్లోజ్ అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఆ బీచ్లో కొంచెం సేపు టైం స్పెండ్ మాత్రమే చేసి ఇంకా తర్వాత అంతా కూడా ఇక్కడే టైం స్పెండ్ చేయాలి, ఇక్కడ చాలా ఉంది చూడాలి అని చెప్పేసి అన్నాడు అనమాట ఆటో ఆయన కూడా. ఇంకా అందుకని తొందరగా అక్కడ ఫినిష్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత జనాలు అయితే అంతగా ఎవ్వరు లేరండి, కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మేము లోపలికి ఎంటర్ అవ్వడానికి ఏ గేట్ ఓపెన్ చేశారా, ఏ గేట్ ఓపెన్ చేశారా నువ్వు ఓ చూసుకుంటా వచ్చామన్నమాట. కానీ ఆ మూల నుండి ఈ మూల దాకా వస్తే కానీ గేట్ ఎంట్రన్స్ అనేది మనకు కనిపించలేదనమాట. గేట్ ఎంట్రన్స్లోనే స్టార్టింగ్లోనే పెద్ద ఆంజనేయ స్వామి బాగున్నాడు కదా ఆంజనేయ స్వామి అయితే. సో అక్కడ అందరూ పసుపులు వేసేవాళ్ళు, కుంకాలు వేసేవాళ్ళు, అగరబత్తీలు, పూలు అవన్నీ పెట్టుకునే వాళ్ళందరూ పెట్టుకుంటూ ఉన్నారు. మేమైతే దండం పెట్టుకొని లోపలికి వెళ్ళామన్నమాట. లోపలికి రాగానే ఫస్ట్ అయితే మనకి రామాలయం అయితే ఉంటుంది. రాముడు సీత ఉన్నారు లోపల. మీకు ఫొటోస్ తీసాడో లేదో నాకైతే ఐడియా లేదండి. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నప్పుడే నేను కూడా చూస్తున్నాను ఈ వీడియోస్ అన్నీ. అప్పటికి ఫోన్ మెమరీ అయితే చాలా ఫుల్ అయిందనమాట, అందుకని తొందర తొందరగా తీసుకుంటూ ఉన్నాము. ఇది వచ్చేసరికి సూర్య భగవాన్ అనమాట. అన్ని పేర్లు అయితే రాశారు, పేర్లతో సహా మీకు కూడా చూపిస్తాను. నెక్స్ట్ గీతా గోవిందం స్వామి అంటే కృష్ణుడు అనమాట. ఆ తర్వాత ఇక్కడెవరు సత్యనారాయణ మూర్తి స్వామి అనమాట. అలా అందరు విగ్రహాలు అయితే ఉన్నాయి వరుసగా, అవన్నీ చూసుకొని వెళ్తున్నాము. ఇంకా బ్యాక్ సైడ్ టెంపుల్కి, ఆ రామాలయానికి బ్యాక్ సైడ్ కూడా చాలా గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాము. యాక్చువల్గా టైము అంటే చీకటి పడే కొద్దీ మనకి ఏమైందంటే లైటింగ్ అనేది ఉండదు కదా, తక్కువ ఉంటుంది కదా లైటింగ్. అందుకని మేము స్పీడ్ స్పీడ్గా చూసుకుంటూ అయితే వచ్చేసాం అనమాట. అక్కడ మీకు ఇందాక చూపించాను కదా శివాలయం అనమాట అదైతే. ఆ శివాలయానికి కూడా వెళ్దాము. అన్నీ మీకు పర్టికులర్గా ప్రతి ఒక్క టెంపుల్ అంతా కూడా తీసామన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ తీసాము. ఏదన్నా తీయంది ఉంటే ఇంకా అది నేను స్కిప్ చేసినట్టే, ఎందుకంటే తీయడానికి అన్నీ తీసాము, పెట్టడానికి కొన్ని క్లిప్స్ మాత్రమే పెట్టామన్నమాట. అలాగా ఇక్కడైతే కనకదుర్గమ్మ తల్లి దేవాలయము. లోపల అన్ని చిన్న చిన్న విగ్రహాలండి. చీకటి అయ్యేసరికి మనకి ఏం కనిపించట్లేదు. ఇంకా అలా ముందుకెళ్ళిపోతే మనకి ఇక్కడ కూడా ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ అదే అక్కడ ఏ అమ్మవారు ఉన్నారనేది అంత ఐడియా లేదనమాట. అక్కడైతే పెద్ద నంది ఉంది, కనిపించిందా మీకు అందరికీ? ఆ పెద్ద నంది దగ్గర ఫోటోలు దిగడానికి తంటండి. వాళ్ళిద్దరు ఫోటోలు అక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళ ఫోటోలు దిగడానికి చాలా సేపు చేసేసారనమాట. వాళ్ళు దిగను, వాళ్ళ పిల్లలు దిగను, ఇలా చాలాసేపు అయితే చేశారు. మేము మళ్ళీ నంది దగ్గర దండం పెట్టుకొని అటువైపు శివాలయం అయితే ఉందన్నమాట. సో అక్కడ చూసుకొని మళ్ళీ అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది, అయ్యప్ప స్వామిని చూసుకొని ఇలా అన్నీ చూసుకొని వచ్చినా కూడా వాళ్ళది అవ్వలేదన్నమాట. కొంచెం సేపు వెయిట్ చేస్తే కానీ అప్పటికి వాళ్ళది అయ్యింది.
అదిగోండి నేను అక్కడ చెప్తున్నాను చూసారా, అక్కడ వేరే టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకొని వద్దాం రండి అని చెప్పేసి. ఇదే శివాలయం. మీకు ఇందాక అక్కడ పైన గోపురం మీద చూపించాను కదా శివుడు పార్వతుల్ని, ఆ టెంపుల్కి కూడా వెళ్దాం అన్నాను కదా, అది ఈ టెంపులే అనమాట. ఆ శివాలయం చూసుకున్న తర్వాత ఇందాక మీకు దూరం నుంచే రామ రాముడిని కూడా చూపిస్తాను, ఫొటోస్ తీసాడు లేదా అన్నాను కదా, ఆ రామాలయం ఇదే అనమాట. లోపల అదంతా తిరిగిన తర్వాత మనం ఈ ప్లేస్కి రాగలిగాము. ఇప్పుడు మనం ఆ నంది దగ్గరికి వెళ్ళి మేము నుంచొని మా ఆయన్ని పిలుస్తూ ఉన్నాను, రావయ్యా మళ్ళీ ఎవరన్నా వస్తారు ఫోటోలు దిగడానికి అని చెప్పేసి అంటే, అప్పటికి వచ్చి మా ఆయన ఇంకా నాకు మా అమ్మ వాళ్ళకి మేమందరం అయితే చాలా ఫొటోస్ అయితే దిగాము. అటు నుంచి తీయి అటు నుంచి తీయి అని చెప్తున్నాను. ఫొటోస్ దిగేసి ఇంకా అప్పుడు లోపలికి అయితే వెళ్ళామన్నమాట. లోపల ఇంకా మొత్తం ఇక్కడ దాకా అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఏది శివాలయము, అయ్యప్ప స్వామి దేవాలయము, రామాలయము, ఇట్లా అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. అమ్మవార్లు అందరూ అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ నుంచి మొత్తం కోవెల అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది కోవెల అయితే, చాలా బాగుంది. గోవిందపురం కోవెల అంటేనే ఫేమస్ అన్నమాట. మనం బయట నుంచి చూసిన నంది, బయట నుంచి చూసిన చారియట్ ఇదేనా అనమాట. నాలుగు గుర్రాలు, కృష్ణుడు పైన సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. కృష్ణుడు దగ్గ దగ్గలాడుతున్నాడు కదా, బ్లూ కలర్ మా ఆయనకి ఇష్టమైన కలరు, ఆ కలరే వేశారు అక్కడ కూడా. అండ్ చక్రాల మీద కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను, అవి ఏంటనేది మీరు గెస్ చేశారో లేదో నాకైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. అదంతా ఏంటంటే కృష్ణుడు చిన్నప్పుడు చేసిన పనులు ఉంటాయి కదా, చిన్ని చిన్ని చిలిపి పనులు అంటారు, కృష్ణ ఇలాగ చిలిపి పనులు చేస్తున్నారు అని కూడా అంటుంటారు పిల్లల్ని, అవన్నమాట. పైన చారిట్ మీద చూసారా హంస, ఆ చక్రాల మీద అంతా కూడా చుట్టూత అంటే చక్రానికి వీల్కి ఎయిట్ ఉంటాయి కదా సువ్వల్లాగా, ఆ సువ్వల మీద అన్నిటి మీద కూడా కృష్ణుడు చేసిన చిలిపి పనులు అనమాట. ఆ తాడు కట్టేయడము అండ్ ఇంకా రకరకాలు ఉన్నాయండి. అసలు నేను ఏది చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ బొమ్మలు నాకు కొంచెం సరిగ్గా అర్థం కావట్లేదు. వెన్నను దొంగలించడము అలా అన్నీ అయితే ఉన్నాయన్నమాట బొమ్మలు. చాలా బాగుంది, అంటే కొంచెం స్పెషల్ థీమ్ లాగా అనిపించింది. ఈ దూరంగా కనిపించేదేమో ఒక దాన్ని ఏమంటారు, సమావేశం అనో ఏదో అంటారు కదండి, అసలు పేర్లు కూడా నాకు కొన్ని తెలియలేండి. అది ఇంకా లోపల అక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుందిగా, ఆ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే ట్రస్ట్ ఉందన్నమాట. ఆ ట్రస్ట్ లోపల కృష్ణుడు ఇంకా చాలామంది ఉన్నారు. ఆ ఫోటో మీకు పెడతాను, అప్పుడు మీకు తెలుస్తుంది. లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అనమాట ఇదంతా కూడా. ఇక్కడ ద్రౌపది వస్త్రాభరణం ఫోటో అయితే పెట్టారు. పైన చూసారా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉన్నారు. అదే అక్కడ నుంచే మనం బయటకు వచ్చాము. ఇంకా ఇటు సైడ్ చూస్తే ఇటు సైడ్ కూడా టూ వీల్స్ అయితే ఉంటాయి కదా, సో ఆ టూ వీల్స్ మీద కూడా మొత్తం కృష్ణుడు చిన్నప్పటి పనులే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసుకొని మనం మనకి లైన్ అయితే ఉంటుందన్నమాట. ఆ లైన్లో వెళ్తుంటే ఇక్కడ మా అమ్మోళ్ళు ఏందో తొంగి తొంగి చూస్తున్నారని చెప్పి నేను కూడా తొంగి తొంగి చూస్తే ఇక్కడ అందరూ మహారాజులు అయితే ఉన్నారనమాట. అంటే శ్రవణ్ కుమార్ మహారాజ్ అని నాకు ఆయన పేరు ఒకరోజు ఒక పేరే తెలుసు అనమాట, అందుకనే ఆయన పేరు చెప్పాను. సో ఇంకా చాలా అంటే చాలా మంది మహారాజులు అయితే ఉన్నారనమాట. వాళ్ళందరిది అందరు రాజుల్ని కలిపి ఒక రూమ్లోనే అలా పెట్టారనమాట, ఒకే రూమ్లో. అండ్ ఆ ఆ హాల్ మొత్తానికి ఒక సైడ్ సరస్వతీదేవి, ఒక సైడ్ లక్ష్మీదేవి, అలా బొమ్మలు కూడా పెట్టారనమాట. ఇంకా అక్కడ నుంచి అలా లోపలికి వస్తే ఇక్కడ కృష్ణుడి మానస మందిరం అని చెప్పేసి ఉందన్నమాట. అది క్లోజ్లోనే ఉంది, చీకటిగా ఉంది, ఏమన్నా కనిపిస్తుందా లేదా అని చెప్పి మేము దగ్గర నుంచి అయితే చూసాం, మాకు కనిపించింది. మీకు కూడా కనిపించాలి కాబట్టి ఒక ఫోటో తీసి అయితే మీకు కూడా చూపిస్తున్నాము. లోపల కృష్ణుడు బాగున్నాడు కదా, నాకు బాగా నచ్చింది. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఓ చాలా అంటే చాలా ఉందండి బాబోయ్. మా నాన్న చూసాడా ఎటు వెళ్ళారో, ఆ గోడ పక్కకి వెళ్ళాడు, మీకు కనిపించాడు, అదిగో వస్తున్నాడు, అటు వెళ్ళిపోయాడు అనమాట పాపం తెలియక. కానీ లోపల నుంచి అయితే వెళ్ళాలి. మళ్ళీ మా నాన్న పిలుచుకొని ఆ లోపల నుంచి అయితే వెళ్ళాము. ఆ లోపలికి వెళ్తే పెద్ద షెడ్డు, ఏంటో చాలా పెద్ద హాల్ లాగా ఉందనమాట. అంటే నాకు తెలిసి ఏదన్నా భజనలు కానీ ఏదన్నా కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలాంటి ప్లేసెస్లో చైర్స్ వేసి స్టేజెస్ వేసి అలా చేస్తారనుకుంటాను. ఇటు వస్తే ఇక్కడ పెద్ద అదే అమృతం అమృతం చిలకడం అనమాట ఇదంతా కూడా థీమ్. ఇక్కడ అయితే టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్, ఇంకొక అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకొని మళ్ళీ అవన్నీ చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా పెద్దది ఉందండి. నేను అసలు ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అనేది కూడా నాకే అర్థం కావట్లేదు అనమాట. అలా ఉంది మొత్తం కూడా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది నాకే. చాలా డేస్ అయిపోయింది కదా తిరిగి, అందుకని. ఇక్కడ గోరక్షణ జీకా దుని జీకా దుని అనేసి ఏదో ఉంది. ఇంకా అవన్నీ కొన్ని కొన్ని అయితే అసలు ఫొటోసే తీసాము, ఫోన్లో ఏమో మెమరీ లేదు, ఇప్పుడు నా మైండ్లో ఏమో ఏం చెప్పాలనేది గుర్తు రావట్లేదు. సో నా మైండ్లో చిప్ కూడా పని చేయట్లేదు అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి కానీ అవి నాకు పేర్లు కనిపిస్తే చెప్తాను, లేదంటే మీకు అర్థమైతే మీరు చదువుకోండి. ఇక్కడ కశ్యపరాజు అని, ఇక్కడ త్రిమూర్తులకు భోజనం పెట్టడం, ఇక్కడ భరద్వాజ స్వామి యజ్ఞం చేయడం అని చెప్పి, ఇక్కడ జమదగ్ని మహర్షి యజ్ఞం చేయడం అని చెప్పి, ఇలా రకరకాలుగా చాలా థీమ్స్ అయితే పెట్టారు. మళ్ళీ శివాలయం అయితే వచ్చిందనమాట. అక్కడ శివుని కూడా దర్శించుకున్నాము. అది మీకు ఇందాక దూరం నుంచి చూపించాను కదా అమృతం చిలకడం, దేవతలు రాక్షసులు కలిపి అమృతం చిలకడం అయితే ఉంటుంది కదా, అది కూడా పెట్టారనమాట. బాగుంది. శివుడు కనిపించాడా మీకు అందరికీ? అయితే దర్శించేసుకోండి శివుణ్ణి. ఇక్కడ శివపార్వతుల బొమ్మలు అయితే ఉన్నాయి కదా పెద్ద పెద్దవి. ఇక్కడ మేము ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇందాకటి దాకా మనం అటున్నాం కదా, ఇప్పుడు ఇటుకైతే వచ్చేసాము. ఇటు నుంచి కూడా కనిపిస్తుందిలేండి ఆ చిలకడం అనేది. ఇక్కడ భగీరథుడు దండం పెడుతున్నాడు, ఎవరికా అని చెప్పి చూస్తే పెద్ద శివుడు అనమాట, చాలా పెద్ద శివుడు. పైన చూసారు కదా
గంగాదేవి డాన్స్ చేస్తుంది.
చాలా బాగా పెట్టారు. చాలా పెద్ద శివుడు అండి. ఇలా మెడ ఎత్తి చూడాల్సి వచ్చింది, మెడ కూడా నొప్పి వచ్చేటట్టుగా. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ గంగోత్రి ఉంది అండ్ కొండలు ఉన్నాయి, తర్వాత యమునోత్రి వచ్చింది, మళ్ళీ కొండలు ఉన్నాయి, తర్వాత బద్రీనాథ్ వచ్చింది, తర్వాత కేదార్నాథ్ వచ్చింది. ఇవన్నీ మీరు గమనిస్తే గంగోత్రి వచ్చేసరికి రాజమండ్రి, యమునోత్రి వచ్చేసరికి ఇంకొక ఊరు, అలాగే కే బద్రీనాథ్ ఇంకొకటి, కేదార్నాథ్ ఇంకొకటి. అవన్నీ ఫోటో కూడా ఉంది, నేను కుదిరితే ఫోటో కూడా పెడతాను.
ఇదంతా ఏంటి అనుకుంటున్నారు?
గంగ
గంగ అలా పారుకుంటూ వచ్చింది. ఎలా వచ్చింది అంటే గంగోత్రి నుంచి యమునోత్రికి వచ్చి, యమునోత్రి నుంచి బద్రీనాథ్, అదే కేదార్నాథ్, కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్ అలా వెళ్ళిందనమాట గంగ. అయితే మీకు దారి చూపించిందంతా కూడా కొండ. కొండ మీద ఏం తిరుగుతాయి జనరల్గా? బస్సులు, కార్లు ఇవన్నీ తిరుగుతాయి కదా. అందుకని చిన్ని చిన్ని బొమ్మల్లాగా అయితే పెట్టారనమాట. అది చాలా క్యూట్గా ఉంది చూడ్డానికి. గంగ అలా పారుతూ వచ్చిందనమాట. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, ఫైనల్గా బద్రీనాథ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మేము ఈ మధ్యలో చాలా చాలా ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ గోవర్ధనగిరి ఎత్తడం అని, వారధి కట్టడం అలాంటివి కొన్ని పెయింటింగ్స్ కూడా వేసుంటే అవన్నీ ఫొటోస్ అయితే తీసుకొని మళ్ళీ స్టార్టింగ్ కృష్ణుడిని అటు నుంచి ఇటు నుంచే చూసాం కానీ ఎదురు నుంచి చూడలేదుగా. ఫైనల్గా ఆ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగేసి రూమ్కి వెళ్ళాం.
సో వీడియో అయితే చూసారు కదా చివరి వరకు, నాకు తెలిసి చూసే ఉంటారు. కృష్ణ కోవెల అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గోవిందపురం కోవెల, కృష్ణ కోవెల, చింతపల్లి beach చాలా దగ్గరగా ఉంటాయి అనమాట. అందుకనే రెండు కవర్ చేసుకోగలిగాము ఆ హాఫ్ డే. సో ఆ రోజుకి అలా అయితే గడిచిందనమాట. బాగుందా ఆ రోజు ట్రిప్? సో బాగుంటే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, అంటే షార్ట్ వీడియోస్ పెట్టట్లేదుగా, అందుకనే తగ్గిపోతున్నారు అనుకుంటా బహుశా. పెడతానండి షార్ట్ వీడియోస్ కూడా కన్ఫామ్గా అయితే వస్తాయి. బట్ లాంగ్ వీడియోస్కి కూడా నన్ను సపోర్ట్ చేయండి please please please. Long videos కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చూడడానికి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.